ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం నలభై రెండు మూడవ భాగం, యోగ చక్రాలు వాటి వివరాలు రెండవ భాగం. మన యోగ చక్రాలు ఉండే శరీర స్థానాలు చూద్దాం. మూలాధార చక్రం వెన్నుపూస కింద, స్వాధిష్టాన చక్రం వెన్నుపూస అంతమయ్యే చోట, మణిపూరక చక్రం బొడ్డు వెనక భాగంలో, అనాహత చక్రం హృదయ వెనక భాగంలో, విశుద్ధి చక్రం కంఠం వెనుక, ఆజ్ఞాచక్రం భ్రూమధ్యము, గుణచక్రం భ్రూమధ్య చతుర్థ గుహ, కర్మచక్రం భ్రూమధ్య చతుర్థ గుహ, కాలచక్రం భ్రూమధ్య చతుర్థ గుహ, బ్రహ్మచక్రం భ్రూమధ్య చతుర్థ గుహ, సహస్రార చక్రం మెదడు వెనక, హృదయ చక్రం హృదయం, బ్రహ్మరంధ్రం మాడుపై మధ్య భాగం. ఇప్పుడు మన యోగ చక్రాల ధాతువులు చూద్దాం. మూలాధార చక్రం ఎముక, స్వాధిష్టాన చక్రం కొవ్వు, మణిపూరక చక్రం కండరాలు, అనాహత చక్రం రక్తం, విశుద్ధి చక్రం చర్మం, ఆజ్ఞాచక్రం మజ్జ, గుణచక్రం ములుగు, కర్మచక్రం ములుగు, కాలచక్రం ములుగు, బ్రహ్మచక్రం ములుగు, సహస్రార చక్రం శుక్రం, హృదయ చక్రం రక్త ప్రసరణ, బ్రహ్మరంధ్రం జుట్టు. ఇప్పుడు మన యోగ చక్రాల లక్షణాలు చూద్దాం. మూలాధార చక్రం జీవన పోరాటం, స్వాధిష్టాన చక్రం విషయలోలత్వం, మణిపూరక చక్రం అధికారం కోసం పాటుపడటం, అనాహత చక్రం ఇతరుల కోసం పాటుపడటం, విశుద్ధి చక్రం ఇతరులపై ఆధారపడటం, ఆజ్ఞాచక్రం పనులు అమలు చేయడంలో తొందరపాటు, గుణచక్రం గుణాల మార్పులలో తొందరపాటు, కర్మచక్రం కర్మలు చేయడంలో తొందరపాటు, కాలచక్రం అనుకోవడంలో తొందరపాటు, బ్రహ్మచక్రం ఆలోచనలలో తొందరపాటు, సహస్రార చక్రం ఆధ్యాత్మికం, హృదయ చక్రం ఇష్టకోరిక, బ్రహ్మరంధ్రం సహనశక్తి. ఇప్పుడు మన యోగ చక్రాల శరీరాలు చూద్దాం. మూలాధార చక్రం స్థూల శరీరం, స్వాధిష్టాన చక్రం స్థూల శరీరం, మణిపూరక చక్రం స్థూల శరీరం, అనాహత చక్రం స్థూల శరీరం, విశుద్ధి చక్రం స్థూల శరీరం, ఆజ్ఞాచక్రం సూక్ష్మ శరీరం, గుణచక్రం సూక్ష్మ శరీరం, కర్మచక్రం సూక్ష్మ శరీరం, కాలచక్రం సూక్ష్మ శరీరం, బ్రహ్మచక్రం సూక్ష్మ శరీరం, సహస్రార చక్రం కారణ శరీరం, హృదయ చక్రం సంకల్ప శరీరం, బ్రహ్మరంధ్రం ఆకాశ శరీరం. ఇప్పుడు మన యోగ చక్రాల మానసిక పరిణామం చూద్దాం. మూలాధార చక్రం అహంకారం, స్వాధిష్టాన చక్రం చిత్తం, మణిపూరక చక్రం బుద్ధి, అనాహత చక్రం మనస్సు, విశుద్ధి చక్రం చైతన్యం, ఆజ్ఞాచక్రం పూర్ణ చైతన్యం, గుణచక్రం పూర్ణ చైతన్యం, కర్మచక్రం పూర్ణ చైతన్యం, కాలచక్రం పూర్ణ చైతన్యం, బ్రహ్మచక్రం పూర్ణ చైతన్యం, సహస్రార చక్రం శుద్ధ చైతన్యం, హృదయ చక్రం పరిశుద్ధ చైతన్యం, బ్రహ్మరంధ్రం సంపూర్ణ చైతన్యం.
ఇప్పుడు మన యోగ చక్రాల తత్వాలు చూద్దాం. మూలాధార చక్రం భూమి, స్వాధిష్టాన చక్రం జలం, మణిపూరక చక్రం అగ్ని, అనాహత చక్రం వాయువు, విశుద్ధి చక్రం ఆకాశం, ఆజ్ఞాచక్రం పంచభూతాలు, గుణచక్రం మనస్సు, కర్మచక్రం బుద్ధి, కాలచక్రం కాలం, బ్రహ్మచక్రం అహంకారం, సహస్రార చక్రం శబ్దం, హృదయ చక్రం కాంతి, బ్రహ్మరంధ్రం శూన్యం. ఇప్పుడు ఈ చక్రాల బీజాక్షరాలు కూడా తెలుసుకోండి. మూలాధార చక్రం లం నాలుగు దళాలు, స్వాధిష్టాన చక్రం వం ఆరు దళాలు, మణిపూరక చక్రం రం పది దళాలు, అనాహత చక్రం యం పన్నెండు దళాలు, విశుద్ధ చక్రం హం పదహారు దళాలు, ఆజ్ఞాచక్రం ఓం రెండు దళాలు, గుణచక్రం మహా మూడు దళాలు, కర్మచక్రం నా మూడు దళాలు, కా కాలచక్రం సి మూడు దళాలు, బ్రహ్మచక్రం వా రెండు దళాలు, సహస్రార చక్రం యా వెయ్యి దళాలు, హృదయ చక్రం తుం నాలుగు దళాలు, బ్రహ్మరంధ్రం నిశ్శబ్దనాదం శూన్యం. ఇప్పుడు చెప్పే దైవాలలో ఎవరో ఒకరిని మనస్ఫూర్తిగా ఎన్నుకొని మార్చకుండా ఒకే రూపంతో ఒకే నామంతో ఆయన్ను ఆరాధించవలసి ఉంటుంది. మన యోగ సాధనలో వీరు తారసపడే దైవాలన్నమాట. కాబట్టి వారిని ముందు నుంచి మచ్చిక చేసుకుంటే మన సాధన పరిసమాప్తి చేయడానికి సహాయపడతారు. వారే మహాగణపతి మూలాధార చక్ర దైవం, లక్ష్మీనారాయణులు స్వాధిష్టాన చక్ర దైవం, మహావిష్ణువు లేదా పాండురంగడు లేదా బాల అమ్మవారు లేదా మీ ఇష్టదైవం మణిపుర చక్రానికి దైవం, శివశక్తి వీళ్ళు మహాకాలుడు మహాకాళికలాగా అనాహత చక్రం దైవం అన్నమాట. గాయత్రి లేదా సరస్వతి విశుద్ధ చక్రానికి దైవం, అర్ధనారీశ్వర తత్వం శివకేశవ శివ పార్వతి ఆజ్ఞాచక్రానికి దైవం, శ్రీ దత్తుడు గుణచక్రానికి దైవం, శ్రీరాముడు కర్మచక్రానికి దైవం, కాలభైరవుడు కాలచక్రానికి దైవం, మహాబ్రహ్మ లేదా ఏకపాదుడు బ్రహ్మచక్రానికి దైవం, మహాశివుడు సహస్రార చక్ర దైవము, హనుమాన్ జీవనాడి మార్గానికి దైవం, ఇష్టలింగం లేదా అనంత పద్మనాభుడు, ఇష్టకామేశ్వరుడు లేదా ఇష్టకామేశ్వరి హృదయ చక్రానికి దైవం, ఉగ్ర నరసింహస్వామి బ్రహ్మనాడి దైవం, ఆదిపరాశక్తి లేదా దీపదుర్గ, దీపకాళిక, దీపచండి వీళ్ళు బ్రహ్మరంధ్రానికి దైవం, బ్రహ్మ విష్ణు శివుడు త్రిగ్రంథుల దైవాలు. ఈ పైన చెప్పిన పదమూడు దైవాలు మనకున్న పదమూడు యోగ చక్రాల దేవతలు కాబట్టి వీరిలో ఒకరిని మనస్ఫూర్తిగా బాగా ఆసక్తి, అనురక్తి, మధుర భక్తితో మనల్ని కదిల్చే వారిని మీ ఇష్టదైవంగా ఎంచుకొని సాధన కొనసాగించండి. ఇక ఈ యోగ చక్రాలలో వచ్చే యోగమాయల్ని కూడా ముందుగానే తెలుసుకుని జాగ్రత్త పడండి. మూలాధార చక్రం కామమాయ, స్వాధిష్టాన చక్రం ధనమాయ, మణిపూరక చక్రం ఇష్టదేవతా మాయ, అనాహత చక్రం చావు లేదా మరణ భయం మాయ, విశుద్ధ చక్రం జ్ఞానమాయ, ఆజ్ఞాచక్రం జీవమాయ లేదా అహంకారం, గుణచక్రం త్రిగుణాల మాయ, కర్మచక్రం కర్మమాయ, కాలచక్రం అకాల మృత్యుభయం మాయ, బ్రహ్మచక్రం బ్రహ్మజ్ఞాన అహంకారం మాయ, సహస్రార చక్రం సర్వసిద్ధుల మాయ, హృదయ చక్రం ఇష్టకోరిక మాయ, స్పందన మాయ, బ్రహ్మరంధ్రం మహామృత్యు భయం మాయ, సహనశక్తి మాయ, త్రిగ్రంథులు త్రిమూర్తి మాయలు, హృదయ గ్రంథి బాలాత్రిపుర సుందరి మాయలు. ఈ విధంగా మనకుండే యోగ చక్రాలలో మరియు ఈ పైన చెప్పిన యోగమాయలు ఉంటాయి. ఈ పదమూడు యోగ చక్రాలలో ఉండే యోగ శక్తులు ముందుగానే తెలుసుకుంటే వాటిని దాటగలిగే స్థాయికి మన మనోస్థాయి మీ సాధన మీద సాధనా స్థాయి మీద ఉంటుంది. అది మూలాధార చక్రం భూచర సిద్ధి, స్వాధిష్టాన చక్రం అనుర్మిమ తత్వం సిద్ధి, మణిపూరక చక్రం దూరశ్రవణం సిద్ధి, అనాహత చక్రం దూరదృష్టి సిద్ధి, విశుద్ధి చక్రం మనోజపం సిద్ధి, ఆజ్ఞాచక్రం దివ్య దృష్టి సిద్ధి, గుణచక్రం కామరూప సిద్ధి, కర్మచక్రం అపరాజయం సిద్ధి, కాలచక్రం సహకృత్ సిద్ధి, బ్రహ్మచక్రం అద్వంద్వం సిద్ధి, సహస్రార చక్రం అష్టసిద్ధుల సిద్ధి, హృదయ చక్రం యథాసంకల్ప సిద్ధి, బ్రహ్మరంధ్రం స్వచ్ఛంద మరణ సిద్ధి, రుద్రగ్రంథి పంచభూతాలు అదుపులో ఉండడం అనే సిద్ధి, విష్ణుగ్రంథి ప్రాకామ్యశ్చ సిద్ధి, బ్రహ్మ బ్రహ్మగ్రంథి పరచిత్తాది అభిజ్ఞతా సిద్ధి, హృదయ గ్రంథి ఆజ్ఞా ప్రతిహతాగతి సిద్ధి. ఈ విధంగా మీరు పదమూడు యోగ చక్రాల జాగృతి, శుద్ధి, ఆధీనం, విభేదనం ఈ స్థితుల గురించి, అలాగే ఈ చక్రాల దేవతల గురించి, ఈ చక్రాల యోగమాయల గురించి, ఈ చక్రాల యోగ శక్తుల గురించి తెలుసుకున్నారు కదా. అలాగే ఈ పదమూడు యోగ చక్రాలలోని దైవ అనుగ్రహం పొందుటకు, అలాగే వాటి యోగమాయలను దాటించుటకు పఠించవలసిన స్తోత్రాలు తెలుసుకోండి. కానీ సిద్ధ మార్గంలో ప్రయాణించే వాటికి వీరి అవసరం ఉండదు. కానీ మిగిలిన యోగ మార్గాల్లో ప్రయాణించే వారికి వీటికి అవసరం పడే అవకాశాలు ఉన్నాయి. అనగా కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన ఇలా ఈ మున్నగు మార్గాల్లో ప్రయాణించే వారికి ఈ స్తోత్ర పఠనం యోగమాయలను దాటిస్తాయని వివిధ యోగుల అనుభవాల ద్వారా తెలుసుకొని వాటిని సేకరించి ఒక వరుస క్రమంలో చేర్చడం జరిగింది. ఇప్పుడు మన యోగ చక్రాల కోసం పఠించవలసిన స్తోత్రాలు. మూలాధార చక్రము మహాగణపతి స్తోత్రాలు, స్వాధిష్టాన చక్రము లక్ష్మీనారాయణుల స్తోత్రాలు, మణిపూరక చక్రము మహావిష్ణువు స్తోత్రాలు, పాండురంగడు స్తోత్రాలు, అనాహత చక్రం శివశక్తి స్తోత్రాలు, శివ స్తోత్రాలు, పార్వతీ స్తోత్రాలు, విశుద్ధి చక్రం గాయత్రి లేదా సరస్వతి స్తోత్రాలు, ఆజ్ఞాచక్రం గురు స్తోత్రాలు, షిరిడి సాయిబాబా, దత్తస్వామి, గురు రాఘవేంద్ర స్తోత్రాలు, గుణచక్రం శ్రీ దత్తుడి స్తోత్రాలు, కర్మచక్రం సీతారామ స్తోత్రాలు, కాలచక్రం కాలభైరవుడు కాలభైరవి స్తోత్రాలు, బ్రహ్మచక్రం గాయత్రి లేదా సరస్వతి లేదా సావిత్రి స్తోత్రాలు, సహస్రార చక్రం మహాశివుడు లేదా శ్రీకృష్ణుడు లేదా మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు, హృదయ చక్రం ఇష్టలింగము, అనంత పద్మనాభుడు, ఇష్టకామేశ్వరుడు లేదా ఇష్టకామేశ్వరి, హనుమ స్తోత్రాలు, అర్గలా స్తోత్రం, బ్రహ్మరంధ్రం ఆదిపరాశక్తి కవచ స్తోత్రం, దీపదుర్గా కవచ స్తోత్రం, దీపకాళికా కవచ స్తోత్రం, దీపచండీ కవచ స్తోత్రం, త్రిగ్రంథులు బాలా త్రిపుర సుందరి స్తోత్రాలు.
మనకు ఏ ఏ చక్రాల్లో ఉన్నామో ఆయా చక్రాలు కొన్ని సూచనలు ఇస్తాయి. తద్వారా ఆ చక్రాలు జాగృతి అయినట్లు భావించుకోవాలి. అవేంటంటే, మూలాధార చక్రానికి మన దగ్గర లేని పదార్థాల వాసన వస్తూ ఉంటుంది. రతీక్రీడ దృశ్యాలు కనిపిస్తాయి. స్వాధిష్టాన చక్రానికి ఇష్ట పదార్థాల రుచులు గుర్తుకి రావడం, గుప్త నిధుల దృశ్యాలు కనపడడం జరుగుతుంది. మణిపూరక చక్రం అన్ని రకాల ప్రమాదాలు కనిపించటం. అనాహత చక్రం ప్రమాదాలు జరిగే ప్రాంతాలు తరచుగా కనిపించడం. విశుద్ధి చక్రం వివిధ రకాల శబ్దాలు వినపడడం. ఆజ్ఞాచక్రం ఓంకారనాదం వినపడడం. గుణచక్రం త్రిగుణాలు హెచ్చుతగ్గులు రావటం. కర్మచక్రం వివిధ రకాల ఆయుధాలు కనపడడం. త్రిశూలం, ఖడ్గం, రామబాణం, చక్రం, బ్రహ్మదండం, సుదర్శనం. కాలచక్రం ప్రేతాత్మల దర్శనాలు, త్రికాల జ్ఞానం. బ్రహ్మచక్రం దశమహావిద్య దేవతల దర్శనం. సహస్రార చక్రం కర్పూరం, సుగంధ పరిమళాలు వాసనలు రావటం. హృదయ చక్రం హనుమాన్ లేదా అనంత పద్మనాభుని దర్శనాలు, ఇష్టలింగం రావటం. బ్రహ్మరంధ్రం కపాల దర్శనాలు, త్రిగ్రంథులు త్రిమూర్తుల దర్శనాలు. అలాగే మనం ఏ ఏ చక్రాల శుద్ధిలో ఉన్నామో తెలియాలంటే ఈ రకమైన అనుభవాలు కలుగుతాయి. ఒకటి, మూలాధార చక్రం మనకు సంబంధం లేకుండా కామ విషయాల్లో ఇరుక్కోవటం, శరీరం తేలిగ్గా గాల్లోకి ఎగరటం, శవాసనాలు. స్వాధిష్టాన చక్రం వాంతులవటం, ధన సంబంధ విషయాల్లో ఇరుక్కోవటం, నీళ్ల విరోచనాలు అవటం. మణిపూరక చక్రం విపరీతమైన వేడి, బొడ్డు ప్రాంతంలో నుంచి నొప్పి, అన్ని రకాల ప్రమాదాలు కనిపించటం. అనాహత చక్రం విపరీతమైన ధ్యానం చేయటం, జపాలు పూజలు చేయాలని అనిపించటం. విశుద్ధి చక్రం చెవిలో సముద్రహోరు, గాలిహోరు, నీటి సవ్వడి, నీటి అలల శబ్దాలు వినిపించడం, ఏదో చెయ్యాలని తీవ్రమైన జ్ఞాన సంబంధ వాంఛలు కలగటం. ఆజ్ఞాచక్రం కనుబొమ్మల మధ్య కోడిగుడ్డు ఆకారంలో శ్వేతజ్యోతి దర్శనం. గుణచక్రం ఇద శరీరం పరోపకారార్థం, ఇతరుల కోసం దీనుల కోసం ఏదైనా చెయ్యాలని బలంగా అనిపించడం. కర్మచక్రం ధర్మం పాటించాలి అని అనిపించడం, సత్ప్రవర్తన కలిగి ఉండటం. కాలచక్రం చావు, మరణ మృత్యుభయాలు భయపడటం, ప్రేతాత్మ దర్శనాలు పొందటం. బ్రహ్మచక్రం వివిధ రకాల తత్వం, ఆత్మ, బ్రహ్మజ్ఞానం కోసం పరితపించటం, భూమండలం, వివిధ లోకాల దర్శనం. సహస్రార చక్రం మలం నుంచి కర్పూర వాసన, శరీరం నుంచి సుగంధ పరిమళ వాసన రావటం. హృదయ చక్రం ఏకైక ఇష్ట కోరిక ఏంటో తెలియటం, ఏకైక కోరిక జిజ్ఞాస. బ్రహ్మరంధ్రం మహామృత్యు దర్శన జిజ్ఞాసలు కలగటం. త్రిగ్రంథులు ఆయా లోకాలు దర్శనం అనగా శివ, విష్ణు, బ్రహ్మలోకాల దర్శనం. అలాగే మనం ఏ ఏ చక్రాల ఆధీనంలో ఉన్నామో తెలియాలంటే ఈ రకమైన స్థితులు కలుగుతాయి. మూలాధార చక్రం గాలిలో ఒక అడుగు ఎత్తులో ఎగరటం. స్వాధిష్టాన చక్రం నీటి మీద తేలియాడటం. మణిపూరక చక్రం అగ్ని ప్రమాదాలు జరిగినా ఏమీ కాకపోవటం. అనాహత చక్రం వాయు ప్రమాదాలు జరగకపోవటం. విశుద్ధి చక్రం ఆకాశంలో ఎగరటం.
ఆజ్ఞాచక్రం పంచభూతాలకు ఆజ్ఞలు ఇవ్వటం, సూక్ష్మ శరీర యానము చేయటం. గుణచక్రం దశేంద్రియాలు జయించటం. కర్మచక్రం అన్నిటి యందు విజయం పొందటం. కాలచక్రం భూత వర్తమాన భవిష్యత్తు సంఘటనలు చూడటం. బ్రహ్మచక్రం బ్రహ్మాండంలో అన్ని లోకాల దర్శనాలు, బ్రహ్మాండ దర్శనాలు, గ్రహ నక్షత్ర మండలాల దర్శనాలు కలగటం. సహస్రార చక్రం పంచభూతాలను అదుపులో ఉంచుకోవటం, సర్వసిద్ధులు ఆధీనమవటం, ఇచ్ఛామరణం పొందటం. హృదయ చక్రం కావాలనుకునే కోరికలు తీరటం, ఇతరుల రోగాలు వ్యాధులు నయం చేయటం. బ్రహ్మరంధ్రం కోరుకునే వారికి మరణం ఇవ్వటం. అలాగే మనకి ఏ ఏ చక్రాలకి విభేదనం చేయడానికి ఏ ఏ నాద శబ్దాలు కావాలో కూడా తెలుసుకోండి. మూలాధార చక్రం తుమ్మెదల నాదం, స్వాధిష్టాన చక్రం వేణునాదం, మణిపూరక చక్రం చిన్న ఘంటానాదం, అనాహత చక్రం దీర్ఘ ఘంటానాదం, విశుద్ధి చక్రం వీణానాదం లేదా మేఘగర్జనానాదం, ఆజ్ఞాచక్రం ఓంకారనాదం, గుణచక్రం దుందుబీనాదం, కర్మచక్రం కాంస్యనాదం, కాలచక్రం శృంగనాదం, బ్రహ్మచక్రం మేఘగర్జనానాదం ఏకపాదుడు, సహస్రార చక్రం శంఖం లేదా ఢమరుకనాదం, హృదయ చక్రం తుంకారనాదం, బ్రహ్మరంధ్రం నిశ్శబ్దనాదం. ఇప్పుడు మన యోగ చక్రాలు బలపడటానికి తినవలసిన ఆహార పదార్థాలు. మూలాధార చక్రం పులగం, స్వాధిష్టాన చక్రం పెరుగన్నం, మణిపూరక చక్రం బెల్లం పొంగలి, అనాహత చక్రం నెయ్యి కలిపిన అన్నం, విశుద్ధి చక్రం పాల పాయసాన్నం, ఆజ్ఞాచక్రం పులిహోర, గుణచక్రం పులిహోర, కర్మచక్రం పులిహోర, కాలచక్రం పులిహోర, బ్రహ్మచక్రం పులిహోర, సహస్రార చక్రం పాల పాయసాన్నం, హృదయ చక్రం ఇష్ట పదార్థాలు, బ్రహ్మరంధ్రం మినపగారెలు. ఇప్పుడు మన యోగ చక్రాలు బలపడడానికి ఉపయోగించవలసిన లోహములు. మూలాధార చక్రం బంగారం, స్వాధిష్టాన చక్రం వెండి, మణిపూరక చక్రం రాగి, అనాహత చక్రం ఇనుము, విశుద్ధి చక్రం జింక్, ఆజ్ఞాచక్రం బంగారం, గుణచక్రం బంగారం, కర్మచక్రం బంగారం, కాలచక్రం బంగారం, బ్రహ్మచక్రం బంగారం, సహస్రార చక్రం పంచలోహ ధాతువులు, హృదయ చక్రం నవపాషాణ ధాతువు, బ్రహ్మరంధ్రం శుద్ధ స్ఫటికం. ఇప్పుడు మన యోగ చక్రాలు బలపడటానికి ఉపయోగించవలసిన రంగులు. మూలాధార చక్రం ఎరుపు, స్వాధిష్టాన చక్రం పసుపచ్చ, మణిపూరక చక్రం కాషాయ రంగు, అనాహతం ఆకుపచ్చ రంగు, విశుద్ధి చక్రం నీలం, ఆజ్ఞాచక్రం ముదురు వంకాయ రంగు, గుణచక్రం ముదురు వంకాయ రంగు, కర్మచక్రం ముదురు వంకాయ రంగు, కాలచక్రం ముదురు వంకాయ రంగు, బ్రహ్మచక్రం ముదురు వంకాయ రంగు, సహస్రార చక్రం లేత వంకాయ రంగు, హృదయ చక్రం లేత నీలం, బ్రహ్మరంధ్రం తెలుపు.
ఇప్పుడు మన యోగ చక్రాలు బలపడటానికి వేయవలసిన హస్తముద్రలు. మూలాధార చక్రం పృథ్వీ ముద్ర లేదా అశ్విని ముద్ర, మహావేద ముద్ర. స్వాధిష్టాన చక్రం జలముద్ర లేదా కేచరి ముద్ర. మణిపూరక చక్రం సూర్యముద్ర, అగ్నిసార ముద్ర, అపాన ముద్ర, ఉడ్డియాన బంధ ముద్ర. అనాహత చక్రం వాయుముద్ర లేదా అపాన వాయు ముద్ర. విశుద్ధి చక్రం ఆకాశముద్ర, ఉదాన ముద్ర. ఆజ్ఞాచక్రం జ్ఞానముద్ర, గుణచక్రం ప్రాణముద్ర, కర్మచక్రం అంజలి ముద్ర, కాలచక్రం అగోచరీ ముద్ర, బ్రహ్మచక్రం జ్ఞానముద్ర, సహస్రార చక్రం శూన్యముద్ర, హృదయ చక్రం చిన్ముద్ర, బ్రహ్మరంధ్రం షణ్ముఖ ముద్ర. ఇప్పుడు మన యోగ చక్రాలలో ఉన్నప్పుడు వచ్చే దైవిక వస్తువులు. మూలాధార చక్రం మహాగణపతి, స్వాధిష్టాన చక్రం మహాలక్ష్మీనారాయణ, మణిపూరక చక్రం మీ ఇష్టదైవం, అనాహత చక్రం మహాకాలుడు లేదా మహాకాళిక, విశుద్ధ చక్రం మహాసరస్వతి లేదా మహాగాయత్రి, ఆజ్ఞాచక్రం శివశక్తి, గుణచక్రం దత్తాత్రేయ స్వామి, కర్మచక్రం సీతారామస్వామి, కాలచక్రం కాల కాలభైరవస్వామి, బ్రహ్మచక్రం బ్రహ్మదేవుడు, సహస్రార చక్రం మహావిష్ణువు, మహాశివుడు, శ్రీకృష్ణుడు. హృదయ చక్రం నవపాషాణ ఇష్టలింగం, బ్రహ్మరంధ్రం స్ఫటికలింగాలు, ఓంకార చిహ్నం, దక్షిణావృత శంఖం, సుదర్శన చక్రం, వామావృత శంఖం, గణపతి శంఖం, సుదర్శన చక్రమాల, సుదర్శన సాలగ్రామమాల, శూన్యబ్రహ్మ ముద్ర. ఇప్పుడు మన యోగ చక్రాలు ఏ ఏ క్షేత్రాలలో అన్ని రకాల చక్రస్థితులు కలుగుతాయో కూడా తెలుసుకోండి. మూలాధార చక్రం గణపతి క్షేత్రం కాణిపాకం, స్వాధిష్టాన చక్రం నారాయణ క్షేత్రాలు, లక్ష్మీ క్షేత్రాలు కోల్హాపురం, మణిపూరక చక్రం నూట ఎనిమిది దివ్య విష్ణు క్షేత్రాలు పండరీపురం లేదా శ్రీకృష్ణ క్షేత్రాలు, అనాహత చక్రం మహాకాళీ క్షేత్రాలు, మహాకాలుడి క్షేత్రాలు ఉజ్జయిని, విశుద్ధి చక్రం మహాసరస్వతి క్షేత్రాలు, గాయత్రీదేవి క్షేత్రాలు బాసర, ఆజ్ఞాచక్రం శివశక్తి క్షేత్రాలు, శివకేశవ శక్తి క్షేత్రాలు, రాధాకృష్ణ క్షేత్రాలు కాశీ, శ్రీశైలం, బృందావనం, గుణచక్రం దత్తస్వామి క్షేత్రాలు గన్హాపురం, కర్మచక్రం శ్రీరామ క్షేత్రాలు అయోధ్య, కాలచక్రం కాలభైరవ కాలభైరవి క్షేత్రాలు కాశీ, శ్రీశైలం, ఉజ్జయిని, బ్రహ్మచక్రం బ్రహ్మదేవుడి క్షేత్రాలు పుష్కర్, చిదంబర క్షేత్రం, సహస్రార చక్రం మహాశివుడు క్షేత్రాలు, మహావిష్ణు క్షేత్రాలు, శ్రీకృష్ణ క్షేత్రాలు ద్వారక, బృందావనం, హృదయ చక్రం అనంత పద్మనాభ క్షేత్రం తిరువనంతపురం, హనుమ క్షేత్రాలు కాశీ, ఇష్టలింగ క్షేత్రం కర్ణాటక, బ్రహ్మరంధ్రం ఆదిపరాశక్తి క్షేత్రం దీపదుర్గా క్షేత్రం తుముకూరు, దీపకాళికా క్షేత్రం, దీపచండీ క్షేత్రం, త్రిగ్రంథులు త్రిమూర్తుల క్షేత్రాలు, త్రిశక్తుల క్షేత్రాలు.
మన యోగ చక్రాల మీద ప్రభావం చూపే గ్రహాలు: మూలాధార చక్రం ఎరుపు కుజుడు, స్వాధిష్టాన చక్రం పసుపచ్చ బుధుడు, మణిపూరక చక్రం కాషాయ రంగు గురువు, అనాహత చక్రం ఆకుపచ్చ రంగు శుక్రుడు, విశుద్ధి చక్రం నీలం శని, ఆజ్ఞాచక్రం ముదురు వంకాయ రంగు అర్ధచంద్రుడు, గుణచక్రం ముదురు వంకాయ రంగు మధ్యస్థ చంద్రుడు, కర్మచక్రం ముదురు వంకాయ రంగు చంద్రుడు, కాలచక్రం ముదురు వంకాయ రంగు అమావాస్య చంద్రుడు, బ్రహ్మచక్రం ముదురు వంకాయ రంగు పౌర్ణమి చంద్రుడు, సహస్రార చక్రం లేత వంకాయ రంగు సూర్యుడు, హృదయ చక్రం లేత నీలం గ్రహణ సూర్యచంద్రుడు, బ్రహ్మరంధ్రం తెలుపు అంతరిక్షం. మన ఏ ఏ యోగ చక్రాల యందు ఏ ఏ గురువులు వస్తారో తెలుసుకోండి. మూలాధార చక్రం మంత్రగురువు, స్వాధిష్టాన చక్రం మంత్రగురువు, మణిపూరక చక్రం దీక్షా గురువు, అనాహత చక్రం దీక్షా గురువు లేదా భౌతిక గురువు, విశుద్ధి చక్రం దీక్షా గురువు భౌతిక గురువు, ఆజ్ఞాచక్రం సద్గురువు, గుణచక్రం సద్గురువు, కర్మచక్రం సద్గురువు, కాలచక్రం సద్గురువు, బ్రహ్మచక్రం సద్గురువు. సహస్రార చక్రంలో పరమ గురువులు, విశ్వగురువులు, జగద్గురువులు వస్తారు. హృదయ చక్రం ఆది గురువు, బ్రహ్మరంధ్రం నీకు నీవే ఆత్మ గురుదేవుడు. ఇప్పటి వరకు మీరు నేను వివిధ గ్రంథాలలో నుంచి అక్కడక్కడ ఉన్న విషయాలను సేకరించిన వాటిని చూశారు కదా. కానీ ఇది శబ్ద పాండిత్యం, పుస్తక జ్ఞానానికి సంబంధించింది. కానీ ఈ శబ్ద పాండిత్యం నుంచి అనుభవ పాండిత్యం అనగా ఈ చెప్పిన విషయాలు స్వానుభవంలోకి ఎలా వచ్చాయో రాబో అధ్యాయాల్లో చూడండి. శబ్ద పాండిత్యం కన్నా అనుభవ పాండిత్యం మిన్న. అది చాలా కష్టమని గ్రహించండి. ఉంటాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నాతో పాటుగా యోగ చక్రాల జాగృతి, శుద్ధి ఆధీనం చేసుకోవడానికి సాధన కొనసాగిస్తూ ముందుకు వెళ్ళండి. అంతకుముందు మా మంత్రదేవత దీక్ష అనుభవాలు తెలుసుకోండి.